సొసైటీలో అన్ని రకాల ఎరువులు అందుబాటులో ఉన్నాయని పెదవేగి మండలం కొప్పాక ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ చైర్మన్ కేవీవీఎస్ ప్రసాద్ తెలిపారు. సోమవారం సొసైటీ ఆవరణలో మహాజన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో చైర్మన్ కేవీవి ప్రసాద్ మాట్లాడుతూ సొసైటీ నుండి బంగారు నగల హామీపై రుణ సదుపాయాన్ని కల్పిస్తున్నామని, రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. అలాగే సొసైటీ నుండి తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లించి సొసైటీ అభివృద్ధికి ప్రతి ఒక్క రైతు సహకరించాలని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ పి వీరాస్వామి, కార్యదర్శి రమేష్, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
సూచనల మేరకు కొప్పాక సొసైటీ త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో చైర్పర్సన్గా నన్ను ఎన్నిక, నా పేరు సిఫారసు చేయడం జరిగింది. వారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు బ్యాంకు ఆవరణలో సర్వసభ్య సమావేశము అంటే జనరల్ బాడీ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని పురస్కరించుకుని రైతులకి సకాలంలో లోన్స్ ఇచ్చుచు బ్యాంకును అభివృద్ధి చేసుకునేటటువంటి అభివృద్ధి పదంలో ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళుతున్నాము. ఇప్పటి వరకు మా సొసైటీలో ఎరువులకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు కూడా స్టాకు అన్ని కాంప్లెక్స్ అవనివ్వండి, యూరియా అవనివ్వండి, అలాగే పశువుల దానా అవనివ్వండి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా స్టాక్ ఉంది. ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేవు. ప్రజెంట్ మా బ్యాంక్ యొక్క టర్న్ ఓవరు 39 కోట్ల ప్లస్ ఉంది. దాంట్లో డిపాజిట్స్ 5 కోట్లు ఉంది నియర్లీ. సందర్భంగా రైతులకు తెలియజేయనిది ఏమనగా, సకాలంలో లోన్స్ మీరు తీసుకొని మరలా బ్యాంకు కూడా రీపేమెంట్ సకాలంలో చేస్తే మీకు వడ్డీ రాయితీ వస్తుంది, మీకు ఇంట్రెస్ట్ వారడి భారం తగ్గుతుంది, బ్యాంక్ డెవలప్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ దసరా నాటికి బ్యాంకులో గోల్డ్ లోన్ కౌంటర్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం. అది మరియు లాకర్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది కొత్తగా.